ఓం శ్రీ ఉమాయే నమః. ఉమా సహస్ర వైశిష్ట్యం షష్ఠ శతకము చతుర్వింశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు. శ్లోకం పద్దెనిమిది. హృద్గాంతరే యత్తి శోభనం తత్సవిత్రితే స్యాదుపాసనం. తాత్పర్యము: అమ్మ, హృదయ గుహయందు పరీక్షించుటే నిన్ను ఉపాసించుట అగును. శ్లోకం పంతొమ్మిది. కాప్యహం మతిర్గోచరం వినా లోకధాత్రి తే రూపభావనా. తాత్పర్యము: అమ్మా జగదీశ్వరి, విషయ విరహితమైన కేవలమైన అహమ్మతి నేను అను తలుపు నీ స్వరూప నిష్ట అగును. శ్లోకం ఇరవై. అస్య మండనం కోపి విద్యయా ఖండనం పరప్రాహనాయయా. తాత్పర్యము: ఒక పండితుడు నీవు విభజింపరాని చిత్తుగలదానవని చెప్పగా, మరొకడు నీవు విభజింపదగిన చిత్తుగలదానవని చెప్పుచున్నాడు. శ్లోకం ఇరవై ఒకటి. మాతరేతయా జీయతే త్వయా ఏకయా తను భిన్నయా ధియా. తాత్పర్యము: అమ్మ, ఒక్కతేవైన ఈ నీవు వేరువేరుగానున్న దేహములందు వేరువేరు జ్ఞానముతో నుందువు. అనగా దేవి దేహదృష్టితో భిన్నముగా ఉన్నప్పటికీ అఖండ స్వరూపిణియే అని తాత్పర్యము. శ్లోకం ఇరవై రెండు. బాహ్యదర్శనే విశ్వపంకిలా అన్యథా భవస్యంబ కేవలా. తాత్పర్యము: అమ్మ, నీవు బాహ్య దృష్టికి దృశ్యము జడమునగువు, ప్రపంచము వలన నానా భేదములతో స్వచ్ఛముగా కానపింపవు. కానీ సూక్ష్మ దృష్టితో చూచినప్పుడు ఒక్కతివై స్వయముగా స్వచ్ఛముగా నుందువు. శ్లోకం ఇరవై మూడు. ఖండవనృణాం భాసిభోగినాం అసభిన్నవత్కాపి యోగినాం. తాత్పర్యము: అమ్మ, విషయాసక్తులకు జనులకు నీవు వేరువేరు రూపములుగా గలదానువుగాను, యోగనిష్ఠులకు జ్ఞానులకు అనిర్వాచ్యమైన అఖండ చిద్రూపిగాను కనిపింతువు. శ్లోకం ఇరవై నాలుగు. బంధయేషయాద్భాసి ఖండిత మోక్షయేషయాద్భాస్యఖండిత. తాత్పర్యము: అమ్మ, నీవు భిన్న రూపిణిగా కనిపించుటే బంధము, అభిన్న రూపిణిగా కనిపించుటే మోక్షము. శ్లోకం ఇరవై ఐదు. ఏతదీషుత పత్ని హృన్మదే సౌ ప్రతిష్ట సద్గీత మస్తుతే. తాత్పర్యము: పరమేశ్వర పత్ని పార్వతి సుప్రతిష్టావృత్తమున రచింపబడిన ఈ గీత బృందము నీ హృదయమునకు ఆనందమును కలిగించుగాక. ఇది షష్ఠ శతకము చతుర్వింశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యము పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు. చతుర్వింశ స్తవకము సమాప్తము. షష్ఠ శతకము సమాప్తము. శుభం భూయాత్.